మరి పిసిసి పక్షాన ఈ ఆనాటి రాష్ట్ర ప్రభుత్వ అపరాధం చేసిన విషయం ఒక చరిత్రగా అందరూ చెప్పుకుంటారు, మన అందరికీ తెలిసిన విషయమే. మరి అదే బాధ్యతతోని మరి ఆనాటి ఆ సభ ద్వారా, ఆనాటి సంఘర్షణ ద్వారా ఆ ఇంద్రవెల్లిలో
ఎల్లుండి జరగబోయేటటువంటి 2వ తారీఖు, ఫిబ్రవరి 2వ తారీఖు రోజు మరి ఇంద్రవెల్లిలో వారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రజల వద్దకు మరి ఒక భారీ బహిరంగ సభతో మొట్టమొదటిగా ఇంద్రవెల్లి సభతోనే ప్రారంభించాలనుకున్నాడు. ఎందుకంటే గతంలో కూడా ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయినాక మొట్టమొదటి సభ ఇంద్రవెల్లిలో మరి పెట్టడం జరిగింది. ఆ రోజు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా కనివిని ఎరుగని రీతిలో భారీ బహిరంగ సభ ప్రజలు స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఆ రోజు వారు ఎందుకంటే ఒక మంచి టూరిజం పాయింట్గా ఇంద్రవెల్లి సభని, అక్కడ ఏరియాని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మరి స్తూపం వనం చుట్టూ మరి స్మృతివనం కూడా చేయాలనుకున్న నిర్ణయం ఆ రోజు తీసుకోవడం జరిగింది.
స్తూపము స్మృతివనం, స్మృతివనం.
వారు అనుకున్నట్టే ప్రజలు మరి వారికి అధికారం ఇచ్చారు, వారు ముఖ్యమంత్రి అయినారు. కాబట్టి మొట్టమొదటి సభ ఇంద్రవెల్లిలో పెట్టేసి ఏదైతే మాటిచ్చిన ప్రకారం ఆదివాసులకు మధ్యలో ఒక టూరిజం పాయింట్ ఏర్పాటు చేసి ఆదివాసులను కూడా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఆదిలాబాద్ జిల్లాని మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని మొట్టమొదటిగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతోని ఎల్లుండి జరగబోయేటువంటి సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల ముందు పార్లమెంట్ ఎన్నికల్లో శంఖారావం కూడా ఇక్కడ నుంచే పూరిస్తారని చెప్పేసి రాష్ట్రంలో అధికారం ఏ విధంగా మరి చేపట్టడం జరిగిందో దేశంలో కూడా అధికారం చేపట్టడం పోయే ముందు ఆదిలాబాద్ నుంచి మరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం కూడా మొదలవుతుంది. ఈరోజు రాష్ట్రంలో శాసనసభలో 17 స్థానాల్లో 10 పైన 14 వరకు కూడా మరి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటు సభ్యులను గెలిపించుకున్నటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటానికి, బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి విశ్వసించి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మీద విశ్వాసం ప్రజలు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దేశంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలంటే రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీతో విశ్వసించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది ఆ రోజు. సరే, కొందరు ఎందుకంటే మేము ఉద్యమం చేసినాం, మేము సాధించుకున్నాం అని చెప్పడం జరిగింది. సరే, మీరు సాధించుకున్నారా, ఎవరు సాధించుకున్నా ఇచ్చే వాళ్ళు ఇస్తే తప్ప తెలంగాణ వచ్చేది కాదు, అది మీ అందరికీ తెలుసు. ఆ రోజు సోనియా గాంధీ కనుక అనుకోకుండా ఉంటే తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ ఇచ్చి కూడా రెండు రాష్ట్రాల్లో అధికారం మరి చేజారిపోవడం జరిగింది. విమర్శించాల్సిన అవసరం లేదు, అది కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు విమర్శిస్తారు, ప్రశ్నిస్తారు, ప్రజలు కూడా ప్రశ్నిస్తారు. దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉంది. ఖచ్చితంగా
అంతటి ప్రజాస్వామికంగా ఉంటారు.
ప్రజాస్వామికంగా పాలకులు కానీ పార్టీ కానీ సమాధానం చెప్పడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి, కాబట్టి మొట్టమొదటిగా ఏదైతే ఇంద్రవెల్లి సభను మరి ముఖ్యమంత్రి గారు పెట్టాలని నిర్ణయం చేసుకోవడం జరిగిందో దానికి విజయవంతం చేయటానికే మేము ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ముఖ్యంగా ఎందుకంటే ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గం నుంచి ప్రజల్ని పెద్ద ఎత్తున తరలిస్తున్నాం. వీరందరూ వచ్చి కూడా ఈ సభను విజయవంతంగా చేయవలసిందిగా, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాని అభివృద్ధి పథంలో నడిపేయటానికి మొట్టమొదటి సభ జరుగుతుంది కాబట్టి ఇది విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.